నంద్యాల పట్టణ శివారు ప్రాంతంలోనే ఆర్టీఎం ఇంజనీరింగ్ కళాశాలలో భద్రంగా ఈవీఎంలు భద్రపరచడం జరిగిందని ఈవీఎం కేంద్రాల వద్ద సిసి కెమెరాలు పనిచేయడం లేదని వచ్చిన వాటిని జిల్లా జాయింట్ కలెక్టర్ ఖండించారు ఈ సందర్భంగా నంద్యాల రిటర్నింగ్ కార్యాలయంలో వెనుకల సమావేశంలో జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ నంద్యాల శివారు ప్రాంతంలోనే ఆర్టీఎం శాంతిరామ్ ఇంజనీరింగ్ కాలేజీలో జీవీఎంలను కౌంటింగ్ కోసం భద్రపరచడం జరిగింది కేంద్రాల వద్ద సీసీ కెమెరాలు పనిచేయడం లేదని ప్రచారం కావడం జరిగింది అయితే గాలివానకు సీసీ కెమెరాలు వైర్ కొట్టుకుపోవడం జరిగిందని కానీ సీసీ కెమెరాలు రికార్డ్ అవుతున్న ఫుటేజ్ మాత్రం గంటలు అవర్స్ రికార్డ్ అయిందని ఎక్కడ కూడా ఇబ్బంది జరగలేదని ఎవరికైనా అభ్యర్థులకు అనుమానం ఉంటే వచ్చి సీసీ కెమెరాలు వీడియో ఫుటేజ్ చూడవచ్చని ఇప్పుడు గాలివాన వచ్చిన వైర్లు ఫైబర్ వైర్ కట్ కాకుండా స్ట్రాంగ్ గా ఏర్పాటు చేయడం జరిగిందని ఎవరు కూడా అపోహలను నమ్మొద్దని జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ రెడ్డి తెలిపారు కొంతసేపు మనకి సీసీటీవీస్ ఆగిపోయాయని చెప్పి ఒక వార్త అనేది వచ్చింది దాంట్లో టెక్నికల్గా చూసినట్లయితే ట్వంటీ ఫోర్ బై సెవెన్ సీసీటీవీ కెమెరాస్ ఆన్లోనే ఉంటున్నాయి కానీ అక్కడ డిస్ప్లే అవ్వలేదు ఫర్ ఎగ్జాంపుల్ అక్కడ పెట్టిన టైప్ సి టైప్ డి దగ్గర పెట్టిన రెండు సీసీటీవీలు అవి ఆన్లో ఉంటూ వాటి రికార్డింగ్ మొత్తం జరుగుతూనే ఉంది కానీ అక్కడ నుంచి కనెక్ట్ చేసుకొని మన కమాండ్ అండ్ కంట్రోల్ రూమ్కి వచ్చిన వైర్ ఆ గాలి వాన వల్ల అది కొంచెం లోడ్ ఎక్కువ అది అక్కడ డిస్ప్లే కట్ అయిపోయింది తప్ప రికార్డింగ్ అనేది ఎటువంటి పక్షంలో కట్టవలేదు రికార్డింగ్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆర్మడ్ గార్డ్ ఖచ్చితంగా ఉంటుంది అటు ఎటువంటి ప్రక్రియ కానీ ఎటువంటి ఇబ్బందులు కానీ జరగలేదు అది క్యాండిడేట్లకి అందరికీ కూడా ఆల్రెడీ చెప్పడం జరిగింది వాళ్ళని కూడా వెళ్ళి చూసుకోవడం జరిగింది ఇక్కడ ముఖ్యంగా మీరు చూసినట్లయితే ట్రాన్స్పరెన్సీ మోస్ట్ ఇంపార్టెంట్ సెక్యూరిటీ ప్రోటోకాల్ మూడు అంచెలు మనం కేరళ పోలీస్ ఆల్రెడీ మొత్తం ట్వంటీ ఫోర్ బై సెవెన్ సెవెంటీ మెంబర్స్ అక్కడ గార్డింగ్ జరుగుతుంది స్టేట్ ఆర్మ్డ్ పోలీస్ కూడా అక్కడ ఉంటున్నారు రెండో అంచె దగ్గర మూడో అంచె అంటే గేట్ దగ్గర మన డిస్టిక్ పోలీస్ ఫోర్స్ కూడా అక్కడ ఉంది దాదాపు ఒక మూడు వందల మంది ఫోర్స్ తో అక్కడ సెక్యూరిటీ ఉంది కాబట్టి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కూడా అక్కడ ఏం జరగలేదు కేవలం అక్కడ నుంచి వచ్చిన వైర్ ఏదైతే డిస్కనెక్ట్ అయిందో దాని వల్ల స్ట్రీమింగ్ ఆగిందే తప్ప అక్కడ ఎటువంటి ఇబ్బంది జరగలేదు బట్ అయినప్పటికీ కూడా నేను చెప్పడం ఏంటంటే కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఎవరికైనా డౌట్ ఉంటే ఆల్రెడీ ట్వంటీ ఫోర్ బై సెవెన్ సీసీటీవీ కెమెరా పనిచేసింది పనిచేసిన రికార్డింగ్ కూడా మనకు ఆల్రెడీ లభ్యంలో ఉంది వాళ్ళు ఎవరైనా చూసుకోవాలంటే కూడా చూసుకోవచ్చు సో అలాంటి ఇష్యూస్ కూడా రాకుండా మేము ఏం చేస్తామంటే లోడ్ అనేది తగ్గించాము ముందు కాన్స్టెన్సీస్ అన్నిటికీ ఒక పెద్ద వైర్ పెట్టున్నాము ఇప్పుడు ప్రతి కాన్స్టెన్సీ స్ట్రీమింగ్ కోసం సపరేట్ వైర్స్ ఇవ్వడం వల్ల ట్వంటీ ఫోర్ బై అక్కడ జరుగుతుంది దాంతోనే కాకుండా మనం ఇంటర్నెట్ కనెక్షన్ కూడా ఇచ్చి కేవలం డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి కంట్రోల్ రూమ్ లో పెట్టడం జరిగింది సో ఇప్పుడు ఎప్పుడైనా దాని వల్ల వచ్చినా కూడా ఇంటర్నెట్ కనెక్షన్ వల్ల ఉండడం వల్ల ఇప్పుడు అది తెగిపోయేదానికి ఆస్కారం లేదు సో కమాండ్ అండ్ కంట్రోల్ రూమ్ లో ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఆ సీసీటీవీ కెమెరాస్ అనేవి పనిచేస్తాయి అదే కాకుండా ఆర్ఓ లెవెల్లో ప్రతిరోజు ఉదయము సాయంత్రము మేము వెళ్ళి చెక్ చేసుకుంటున్నాము అక్కడ రిజిస్టర్ లో బుక్ లో మెయింటైన్ చేస్తున్నాము సీసీటీవీ కెమెరా ఫుటేజ్ కూడా చెక్ చేస్తున్నాము కాబట్టి పకడ్బందీగా యాస్ పర్ ఈసైడ్లైన్స్ ఏదైతే త్రీ టైప్ సెక్యూరిటీ ప్రొవైడ్ చేయమని చెప్పిందో అదే విధంగా చేస్తూ ఎటువంటి సందేహాలకు తాగకుండా ప్రాపర్ ప్రాపర్ వేలో దాన్ని మనం మెయింటైన్ చేయడం జరుగుతుంది